శుక్రవారము స్వస్థతలు అద్భుతాలు మేళ్ళు వరములతో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుటకు దేవుని యందు భయభక్తులు కలిగి యేసుక్రీస్తు నామమున ఉపవాస ప్రార్థన చేయుచున్న ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన స్వస్థత వాక్య వాగ్దానము అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు చేపలు పట్టే వారిని తన శిష్యులుగా వెంబడించమని కోరగా వారు వెంబడించిరి, శిష్యులైరి. అయితే ఆయన సజీవులుగా ఉండగా ఆయనను వెంబడించుచున్నను స్వస్థతలు అద్భుతములు దెయ్యములను వెళ్ళగొట్టుట చేయలేకపోయారు. యేసుక్రీస్తు శిలువ మరణం పొంది పునరుద్ధానుడైన తరువాత వారితో నడుచుచు నలభై దినముల తరువాత ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి పరలోకము నుండి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను పంపి మేడగదిలో వారిని అగ్నివర్షంతో కడగబడిన తరువాత స్వస్థతలు అద్భుతములు చేయసాగిరి. ఆ తర్వాత శృంగారమను దేవాలయమునకు పేతురు యోహాను పగలు మూడు గంటలకు ప్రార్థనలకు లోపలికి వెళుతున్న సమయంలో ఒకడు భిక్షం అడిగెను. వారు వెంటనే ఆ భిక్షమెత్తుకొనుచున్న వాని వైపు చూచి, మా వద్ద వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చెదమని వానికి చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని వానిని ఆజ్ఞాపించి అతని చెయ్యి పట్టుకొని లేవనెత్తిరి. అంతటా ఆ కుంటి వానిలో వెంటనే యేసు రక్తము ప్రసరించి పాదములను ఎముకలను చీలమండలకు సత్తువ కలిగి శక్తి ఆవరించి బలము పొందెను. దిగ్గున లేచి నడిచెను, గంతులు వేయుచు దేవుని స్తుతించెను. ఆ శిష్యులతో పాటు దేవాలయమునకు వెళ్ళి దేవుని ఆరాధించెను. అక్కడి ప్రజలు ఆశ్చర్యంగా చూసిరి. ఈ విధంగా దేవుడు చెయ్యి పట్టుకుని లేవనెత్తే భక్తి కలిగి దేవుని ఆలయంలో ప్రవేశించుచున్నామా? లేకపోతే దేవుని సన్నిధి ద్వారం వద్దే ఉండిపోతున్నామా? మనల్ని మనమే ఒక్కసారి పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. పేరుకే దేవుని యందు విశ్వాసులుగా కాక పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవునిని స్తుతించుచు హృదయవాంఛలను ఆయన సన్నిధిలో మొరపెట్టుచు దేవుని యందు భయభక్తులు కలిగి నడవగలిగితే మన విశ్వాస మూలముగా క్రియలను చూచిన యేసుక్రీస్తు సంపూర్ణ స్వస్థతలు అద్భుతాలతో నింపి శక్తినిచ్చి బలపరచువాడై ఉన్నాడు. ఈ శుక్రవారం దినమున దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలలో పాల్గొంటున్న మనపై ఆయన కృపావర్షం కుమ్మరింపచేసి ఆశీర్వాదములతో నూరంతల ఫలములను దయచేసి తద్వారా స్వస్థతలు, పరిశుద్ధాత్మ అభిషేకము వరములతో నింపి ఆనంద తైలంతో అభిషేకించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ప్రార్థన. పునరుద్ధానుడవైన యేసుక్రీస్తు ప్రభువ, పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మమ్మను దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, స్వస్థపరుస్తూ మా జీవితంలో వెలుగులను అనుగ్రహిస్తున్న నీ కృపలకై కోటాను కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారము నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థనల నెరవేర్పుల కొరకై, ఎన్నో సమస్యల విడుదల కొరకై మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదములు కుమ్మరించి ఆదుకొనుమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించే గొప్ప న్యాయాధిపతి, నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరినో రోగములు వెంటా వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలవబెట్టుము. మా ఆరోగ్యములపై సైతానుకు అధికారం ఇయ్యక కాపాడుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకొనని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు కనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను, మా బిడ్డలను ఉన్నతంగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయుము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము. విదేశాలలో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము.
కుటుంబాల కలహాలలో ఉన్న వారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయి. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలెనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖము, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, కిడ్నీలు, పేగులు, గర్భాశయము వంటి అవయవాలకు దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములను చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలివారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్తికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.